Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు జననేత పేదల ఇంటి వద్దకే పథకాలు కావచ్చు, పరిపాలన కావచ్చు అందించినటువంటి మహానేత జగనన్న జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్య నాయకులకు, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా, మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకంగా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ఒక యోధుడిలా ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముద్రని ప్రజల గుండెల్లో వేసుకుని ఆయన చేసినటువంటి సేవ కావచ్చు, ఆయన అందించినటువంటి పథకాలు కావచ్చు, ఈ రోజుకు కూడా ఆయన పెట్టినటువంటి పథకాలకు పేర్లు మార్చి పథకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయం మనం అందరూ కూడా గమనిస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా మర్చిపోరు. ఆయనకు నిండు నూరేళ్లు ఆయుష్ని ఆ దేవుడు ప్రసాదించి ఆయన మరెన్నో సేవలు ఈ రాష్ట్రానికి అందించి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ రోజు కూడా ఆయన తండ్రిని ఫోటో ఇంట్లో పెట్టుకున్నారు. ఆయన గతంలోనే చెప్పడం జరిగింది, నా తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు ప్రజలకు మంచి చేయడానికి నేను రెండు అడుగులు వేస్తానని చెప్పడం జరిగింది. అది చేసి కూడా చూపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని కూడా తెలియజేస్తున్నా. హ్యాపీ బర్త్డే జగనన్న.
పడి ఉండండి, ఒక నిమిషం ఉండండి బా, వాళ్ళు చెప్తాం మళ్ళీ వాళ్ళే. నా అయిపోయిన జరుపుకోండి, వేరే వాళ్ళకి వదలండి. ఉండు రమేష, ఉండు రమేష, ఉండు, ఏం కా ఉండు బా, ఒక నిమిషం చూడ వచ్చే వాళ్ళే ఉండు బా, వాళ్ళే ఉండరు, అందరూ ఛాన్స్ ఏమన్నా.
వెంకయ్యగౌడ గారి నాయకత్వం, వెంకయ్యగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
అందరూ ఛాన్స్ ఇస్తారు.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్యగౌడ గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ముందు పోతుండే.
హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్యగౌడ గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ముందు పోతుండే.
హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు. నాయకత్వం, వెంకయ్యగౌడ నాయకత్వం, వెంకయ్యగౌడ నాయకత్వం. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్యగౌడ నాయకత్వం, వెంకయ్యగౌడ నాయకత్వం. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చాలు చాలు, ఇంక వదిలేయండి కేక్ గురించి.
దేవా.
ఆడ పెట్టుకో. చాలు. అయ్యా, కేక్ అంతా ప్యాంటు పూసుకుంటాము.
కొంచెం కుమ్మరన్న సైడ్లో.
అందరికీ నమస్కారం. ఈరోజు జననేత, పేదల ఇంటి వద్దకే పథకాలు కావచ్చు, పరిపాలన కావచ్చు అందించినటువంటి మహానేత జగనన్న జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్య నాయకులకు, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా, మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకంగా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ఒక యోధుడులా ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముద్రని ప్రజల గుండెల్లో వేసుకుని ఆయన చేసినటువంటి సేవ కావచ్చు, ఆయన అందించినటువంటి పథకాలు కావచ్చు, ఈ రోజుకు కూడా ఆయన పెట్టినటువంటి పథకాలకు పేర్లు మార్చి పథకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయం మనం అందరూ కూడా గమనిస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా మర్చిపోరు. ఆయనకు నిండు నూరేళ్లు ఆయుష్ని ఆ దేవుడు ప్రసాదించి ఆయన మరెన్నో సేవలు ఈ రాష్ట్రానికి అందించి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ రోజు కూడా ఆయన తండ్రిని ఫోటో ఇంట్లో పెట్టుకున్నారు. ఆయన గతంలోనే చెప్పడం జరిగింది, నా తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు ప్రజలకు మంచి చేయడానికి నేను రెండు అడుగులు వేస్తానని చెప్పడం జరిగింది. అది చేసి కూడా చూపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని కూడా తెలియజేస్తున్నా. హ్యాపీ బర్త్డే జగనన్న.
జై జగన్, జై జగన్. వెంకటగౌడన్న గారి నాయకత్వం, వెంకటగౌడన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
చాలు చాలు, ఇంక వదిలేయండి కేక్ గురించి. కేకులు
దేవా.
ఆడ పెట్టుకో చాలు. అయ్యా కేక్ అంతా ప్యాంటు పూసుకుంటాము.
కొంచెం గుమ్మం సైడ్లో.
అందరికీ నమస్కారం. ఈరోజు జననేత పేదల ఇంటి వద్దకే పథకాలు కావచ్చు, పరిపాలన కావచ్చు అందించినటువంటి మహానేత జగనన్న జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్య నాయకులకు, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా, మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకంగా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ఒక యోధుడులా ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముద్రని ప్రజల గుండెల్లో వేసుకుని ఆయన చేసినటువంటి సేవ కావచ్చు, ఆయన అందించినటువంటి పథకాలు కావచ్చు, ఈ రోజుకు కూడా ఆయన పెట్టినటువంటి పథకాలకు పేర్లు మార్చి పథకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయం మనం అందరూ కూడా గమనిస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా మర్చిపోరు. ఆయనకు నిండు నూరేళ్లు ఆయుష్ని ఆ దేవుడు ప్రసాదించి ఆయన మరెన్నో సేవలు ఈ రాష్ట్రానికి అందించి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ రోజు కూడా ఆయన తండ్రిని ఫోటో ఇంట్లో పెట్టుకున్నారు. ఆయన గతంలోనే చెప్పడం జరిగింది, నా తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు ప్రజలకు మంచి చేయడానికి నేను రెండు అడుగులు వేస్తానని చెప్పడం జరిగింది. అది చేసి కూడా చూపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని కూడా తెలియజేస్తున్నా. హ్యాపీ బర్త్డే జగనన్న.
జై జగన్, జై జగన్. వెంకటగౌడన్న గారి నాయకత్వం, వెంకటగౌడన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
లేకపోతే
ఉండు మామ.
మనం మనం మాట్లాడదు మనం.
హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారికి. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, నితిన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ముందర పోతుంది, కెమెరా ముందర పోతుండదు.
హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు.
పిల్లలు పక్కకి జరగండి. కొన్నిషం అందరూ అప్పుడు ఉండండి, ఒక నిమిషం ఉండండి బా. వాళ్ళు చెప్తాం, వాళ్ళు వాళ్ళే. నా అయిపోయిన వాళ్ళు జరుపుకోండి, వేరే వాళ్ళు కుదలండి. ఉండు రమేష్, ఉండు రమేష్, ఉండ్రా, ఏం కా- ఉండు బా.
నా రికార్డింగ్ అవుతుంది నాను.
ఒక నిమిషం చూడ, వచ్చిన వాళ్ళే ఉండు బా, వాళ్ళే ఉండరు అందరూ.
జై జగన్, జై జగన్, జై జగన్. పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, నితిన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గారి నాయకత్వం, వెంకయ్య గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఆ అమ్మ జరుగుతుంది చూడు.
మనము రికార్డింగ్ చేసేటప్పుడు వాయిస్ తగ్గించేసి సైకిల్ చేయాలి బా, అందరూ మాట్లాడుతున్నారు.
అయిపోయిన వాళ్ళు పక్కకు రావాలా?
కృష్ణ ఆదాల బిడ్డ.
దయచేసి కేక్ అడ్డం పెట్టద్దన్నా.
మమ్మల్ని కూడా అట్లా బా మేము పనికి.
నా కొంచెం పదన.
పోయి.
డోర్ అన్న తీసుకో, డోర్ వేసాను. Please side please. Bujju Bujju Babu.
పదనా.
అయిపోయిన సైడ్ పోనా.
ఆటో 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 అట్లా అట్లా ఓకే. వాడు సోని ఆడ జెండాలో పని.
నా కాటరా ఎక్కడ తిరిగినా.
మా అయిపోయిన జరుపుకున్న వేరే వాళ్ళకి ఛాన్స్ ఏంటా? ఈ అమ్మ అప్పటి నుంచి ఆడే ఉండదు. అందరూ ఛాన్స్ ఇస్తాము.
అదే మీ వారికి ఫోన్.
ఆ.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గౌడ నాయకత్వం, వెంకయ్య గౌడ నాయకత్వం. జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.